ఈ LIDCAP సోదరుడు మాణిక్యాలరావు అధ్యక్షుడైన తర్వాత పలు దఫాలు నా దగ్గర రావటం జరిగింది. దీనికి ప్రభుత్వ పరంగా రావాల్సిన ఆర్థిక పరిపుష్టి త్వరలోనే వస్తుంది. మనందరికీ తెలుసు, మాణిక్యాలరావు గారికి తెలుసు, అటు ప్రసన్న వెంకటేష్ గారు ఐఏఎస్ ఆఫీసర్కి తెలుసు, మా అందరికీ తెలుసు. ఆర్థికంగా ఖజానా త్వరలోనే పెద్దలు చంద్రశేఖర్ గారి నేతృత్వంలో కేంద్రం నుంచి రావాల్సిన నిధులన్నీ వస్తాయి. పిల్లి మాణిక్యాలరావు మస్తిష్కంలో ఏదుందో, ప్రసన్న కుమార్ గారి ఆలోచన ఏమిటో చంద్రబాబు గారు తప్పకుండా నెరవేరుస్తారు. అడుగడుగున ప్రతి ప్రాంతంలో కూడా ఈ మాదిగ కులస్తులు ఆర్థిక పరిపుష్టికి దోహదపడతాయని చెప్పి కూడా తెలియజేస్తూ ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. ఏమీ లేకపోతేనే పిల్లి మాణిక్యాలరావు ఇన్ని చేస్తే రేపు ఖజానా కూడా తోడైతే ఎంత చేస్తారో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కూడా తెలియజేస్తూ, పెద్దలు వచ్చారు కనుక నేను చెప్పవలసిన మాట మీకు చెప్పాను కనుక ఈ LIDCAP పిల్లి మాణిక్యాలరావు గారి నేతృత్వంలో ఇంకా నాలుగు సంవత్సరాల అధికారంలో ఉంటాం. నాలుగు సంవత్సరాలు కూడా ఆయనే చైర్మన్గా ఉండి ఈ లిడ్క్యాప్ను ముందుకు నడిపించాలి. ప్రతి మాదిగ బిడ్డకి, చర్మకార వృత్తి చేసుకున్న ప్రతి బిడ్డకి ఆర్థిక పరిపుష్టి కల్పించి ఒక ఎంటర్ప్రినర్గా వీళ్ళని తీర్చిదిద్దాలని చెప్పి ఆ బాధ్యత మీ మీద, మీకు చేదోడు వాదోడుగా ఉన్న ప్రసన్న వెంకటేశ్వర గారి భుజస్కంధాల మీద ఉందని తెలియజేస్తూ.